కాకినాడ జిల్లా జీపీటీ ఎదురుగా తిరుమల ఫంక్షన్ హాల్ నందు రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ శెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ కలయిక నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థి పంతం నానాజీ హాజరయ్యారు రాష్ట్ర భవిష్యత్ దృష్టి కూటమితో ఎన్నికలకు వెళ్తున్నామని వైసీపీని గద్దించేలా కూటమి పార్టీల నాయకులు కార్యకర్తలు పనిచేయాలి అని రాబో కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్ర భవిష్యత్తు ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారని అన్నారు టీడీపీ నాయకులకు కార్యకర్త కంటలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి అందగా ఉంటారని భరోసా కల్పించారు. నానాజీ గారు ఇక్కడ ఇది బిజోర్ చూస్తావా ఇన్నికంటే మేం అందరం ఆల్మోస్ట్ అందరూ పిక్ చేయాము. పందన నానాజీ గారు అత్యధిక మేనేజర్‌ని ని గిలుతున్నారు. ఆ సమయ పార్టీకి ముఖ్యమైన నాయకులు ముఖ్యమైన కార్యకర్తలు ఉద్దేశారు. అందరూ తెలిసేస పార్టీ అందరూ అంటే వాళ్ళు కదా అందరూ వచ్చారు సార్ వచ్చే వాళ్ళందరికీ ధన్యవాదాలు అందరినీ ఏంటంటే రేపు ఏదైనా మీరు పెద్ద ఫస్ట్ టైం ఎంకరేజ్ చేసి మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తున్నాం సార్ అది మాత్రం ఇక్కడ ఏమన్నా వాళ్ళు ఎవరికి డౌట్ లేదు అందరూ చాలా అందులో మేము రుణపడి ముందు మీరు కూడా రేపు వదిలి పార్టీ వచ్చిన తర్వాత మీరు మాకు ఇవ్వాల్సిన పాత్ర మాకు మెయిన్ సార్ అందువల్ల వీళ్ళందరమూ కూడా కొంచెం ఆ నిరుసాహంతో ఉంటున్నారు మరి గ్రామాల్లో తిరిగేటప్పుడు మీరు జనసేన క్యాండి కార్యకర్తలు కూడా కూర్చోబెట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఎలా మంచుకోవాలో ఎలా ఉన్నాలో కూడా ఒకసారి దయచేసి మీరు ఒక మీటింగ్ పెట్టుకోవాల్సి కోరుకుంటున్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మన మహిళా కార్యకర్తలు కానీ అందరూ ఇంపార్టెంట్ సార్ ప్రతి ఒక్కరూ రేపు పొద్దున సమస్యలతో పోరాడేవారు ఎందుకంటే ఆల్రెడీ ప్రతిపక్షంలో మీకన్నా ఎక్కువ చప్పులు దగ్గర వాళ్ళు మేము అందరూ అందువలన సార్ దయచేసి మేము మా బాధలో ఏంటంటే రేపు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు నిత్య పాత్ర అదే విధంగా మేము మిమ్మల్ని ఆందోళన ఇప్పించడానికి అందరూ కూడా రెడీగా ఉన్నాం ఓన్లీ స్ట్రైకింగ్ చేస్తున్నారు మీరు పోటీ చేస్తున్నారని మీరు మా తెలియజేస్తూ ఎమ్మెల్యే కానీ మేము గుర్తిస్తున్నాం నేను మీరు జనసేన ఎమ్మెల్యేగా కూడా మేము గుర్తించలేదు ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ మా అధినాయకుడు ఏం చెప్పారో అది మేము పూర్తి తప్పకుండా చేస్తున్నాం ఒకళ్ళిద్దరూ అమ్ముడు పోయినంత మాత్రాన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా అందువల్ల ఈ ప్రత్యేక ఆందోళన మొదలైంది ఏంటంటే మా నాయకత్వం సంగతి అయింది మేము ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఎలా సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి నా నానాజీ గారు పిలిచుకుంటే మా మొబాల్ తెలియవు అని చేసుకున్నాను సార్ అందువల్ల నేను కో ఉన్నందుకు ఉన్నది సమన్వయం చేసుకుని నేను మీకు నానాజీ గారు నాకు నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు నాకు టెన్త్ క్లాస్ అయినప్పటి నుంచి తెలియను ఆ రోజు నుంచి నాకు నాన్నజీ గారు నాయకత్వం చేద్దామ్మా ఆయన అనగా కూడా నేను వెళ్ళాను ఎందుకంటే పార్టీ వేదిక కాదు ఆయన చూడటానికి నానాజీ గారు చూడటానికి వెళ్ళేవాళ్ళం మేము ఆయన ప్రతి కార్తీక మాసం భోజనాలు పెడతారు మా అందరికీ అది చూడటానికి మేము అందరం వెళ్ళేవాళ్ళం అంటే నానాజీ పంతొమ్మిది నానాజీ అంటే నాకు ముప్పై సంవత్సరం బట్టి ఒక అభిమానుగా నాకు అభిమానమ్మా అందరూ డౌట్కి ఎందుకంటే నానాజీ గారు కార్యక్రమాలు చేయలేదు ఎంతో మందిని రాజకీయంగా తీర్చిదిద్దారు ఈ వేళానికి చక్కటి అవకాశం వచ్చింది ఎన్ఈ కూటంలో సీట్ వచ్చింది అదృష్టవంతులు మీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో మొగలవు గెలిపిస్తున్నారు వేళ మీకు అందులో మీకు ఏ మాత్రం సందేహం లేదు అదే ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది కాని కొంతమంది అంటే మన దగ్గర నాయకులు ఎవరో ఒకటి ఉంటారు వాళ్ళు అసలు చూపుతూ ఉన్నారు వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు మలుచుకున్నారు వాళ్ళు నల్వన పరంలో వాళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్ కాల్స్ కానీ ఏమవుతున్నా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఎవరు తెలియజేస్తున్నావు సార్ దయచేసి మీరు మమ్మల్ని చూసుకునే విధానం మాత్రం మీరు జనసేన కార్యకర్తల కన్నా ఎక్కువగా మమ్మల్ని చూసుకోవాలని చెప్పి మీకు సభాపూర్వకంగా తెలియజేద్దాం దయచేసి అలాగే మీరు ధీమాగా ఆగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హౌసింగ్ సెంటర్ ఇల్లు కూడా పెట్టిన పరిస్థితులని మేము ముగ్గురు కలిసి పూర్తిగా ఎందుకంటే చెప్పి మనలేని ఆపేసాను అలా టిఫికొలు మనం టిఫికెళ్ళు కూడా ఎవరికి ఎవరు ఆపిస్తారు అటువంటివన్నీ ఆ విషయాల్లో కూడా ఒకసారి మొడ్గానే ఉంటాం ఖచ్చితంగా ముందుకెళ్తాం ఇకపోతే నేను రేపు ఒక మూడు రోజుల పాటు క్యాన్సి కన్నా ముందు పార్టీ సరి చేసుకుందామన్నారు బాగా చుట్టూ త్రీ డేస్ వెళ్తా ప్రతి ఊరు రోజుకి ఎంత తొమ్మిది రోజు తొమ్మిది ఊర్లు పది ఊర్లు పెట్టి ఒక గంట గంట వార్డు లిస్ట్ ఇచ్చి అది ఇచ్చి అందరికీ చేస్తూ ఉన్నాం అందులో వెళ్ళినప్పుడు మా లోకల్గా ఉన్న మా నాయకులు మిమ్మల్ని ఎవరినో పిలుస్తారు మేము మిమ్మల్ని పిలుస్తారు పిలిస్తే మీరు కొంచెం అటెండ్ అవ్వండి మీకు కూడా మీ సలహాలు కూడా తీసుకుంటాం అక్కడ ముందు ఎందుకంటే నాకేమవుతుందంటే రోజు జరగడం అయిపోతుంది ఎందుకంటే మనం పొద్దులో ఉన్నాం పొద్దులో ఉన్నప్పుడు అక్కడ ఎవరు మనం పోవాలి ఎలా దెబ్బతిన్నా నాకు తెలియట్లేదు అందుకని ఒక్కసారి రోజు ఈ అంతా వెళ్తుంటే జై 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 అని నడుచుకుంటే పోతుందని తప్ప అసలు విషయం తెలియట్లేదు అసలు విషయం తెలుసుకోవాలని మూడు రోజులు అసలు పూర్తిగా తెలుసుకుందాం అని చెప్పి న్యామ నుంచి మొదలెడతామని చెప్పి మీకు మెసేజ్ కూడా వస్తాయండి వచ్చిన తర్వాత రేపు వద్దు న్యామం నుంచి స్టార్ట్ చేసి కర్నూలు వెళ్దాం అని చెప్పి మూడు రోజుల పాటు కర్నూలులో ఒకటి వెళ్దాం అని చెప్పి ఒక ఆలోచనతో దాని ఈ నెల రోజుల నుంచి ప్రతి ఊర్లో ప్రతి సభ్యు ప్రతి చోట ప్రతి రోడ్ షో విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా ఆ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే ఇరవై రోజుల్లో కూడా అదే సహకారం ఉంటుందని చెప్పి ఆశిస్తూ చాలా